అమ్మ నాకేమొద్దమ్మా కాస్త అన్నం పెడితే చాలు ఒకవేళ లోగా చనిపోతే సమాజ చేసాయి కానీ మీరు తప్ప నాకు ఎవరు లేరమ్మా అమ్మా అనేది అని అన్నాను కానీ ఒప్పుకోలేదు వెళ్ళిపోవాలన్నారు ఎల్లన్నాను ఎందుకు వెళ్ళవరా అని చక్కగా కాలర్ పట్టుకుని ఈడు చేసి బయటికి ఎట్టేశారు అమ్మా అమ్మా ఆకలి తట్టుకోలేక నేడు మర్రు మంగళపర్రు బోన్ పెళ్లి గడపారు పెప్పరి పెట్టుపాడు ఉదురుడు పాడు తాడే పిలుగుడు ఒకే జత పట్ల మీద మూడు సంవత్సరాలు ఇన్నట్టుకుని అడుక్కున్నానమ్మ నేను అమ్మా తాడే పిలుగుడులో బస్టాండ్లో కాగితాలు వేసుకుని పడుకునేవాడు నేను ఓ రాత్రి అన్నం అడుక్కుంటాక తాడే పిలుగుడు అంతా తిరిగాను ఎవరు అన్నం పెట్టలేదు ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడే పిలిగుడంలో దాని ఎదురుగున్న కురిపి వాటలు ఉంది ఆ కురిపి వాటలు గడికి వెళ్ళి అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా ఆయన అన్నాడు ఐదు రూపాయలు పెడతానన్నారు డబ్బులు లేవండి నేను అడుక్కున్న వాడినండి కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నాను డబ్బు కొద్ది పెట్టనన్నారు గర్లే బయటకు వచ్చి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు బాబు ఒక్క రూపాయి ఉన్నాయా అన్న కొనుక్కుంటాను ఒక రూపాయి అంటే ఎవరు ఇవ్వలేదమ్మా పదింటికి కట్టేస్తారు రాత్రి పది గంటలకి ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో వాడు పడేసిన ఎండా ఏ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎంగిలాకులన్నీ మెతుకులు ఎరుగుతున్నాను కానీ లేదండి